కన్యా రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. కన్యా రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కన్యా రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో విశేషించి వారికి 6వ స్థానం నందు శని అనుకూలంగా సంచరించడం, ఇంకా అష్టమ స్థానంలో ఉన్నటువంటి బృహస్పతి శ్రీ క్రోధినామ సంవత్సరంలో భాగ్యస్థానంలో సంచరించడం, కన్యారాశి వారికి భాగ్యస్థానంలో గురుడు అనుకూలత వలన, అలాగే కన్యారాశి వారికి జన్మకేతు కళత్ర రాహు ప్రభావం ఉన్నప్పటికీ శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యారాశికి మార్పు తెచ్చి విజయాలను ఇచ్చేటువంటి సంవత్సరంగా చూడాలి. కన్యారాశి వారి గత కొంతకాలంగా అష్టమ గురుడి ప్రభావం వల్ల ఏవైతే సమస్యలు ఇబ్బందులు పడ్డారో ఆ సమస్యల నుండి బయటకు వచ్చి గ్రహస్థితిలో మార్పు వచ్చి విజయాల వైపు ముందుకు వెళ్ళేటువంటి సంవత్సరంగా శ్రీ క్రోధినామ సంవత్సరాన్ని చూడాలి. కన్యారాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారస్తులకి ధనాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి స్పష్టంగా ఉంది. కన్యారాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్ళు ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగంలో ప్రమోషన్లు వంటి ప్రయత్నాలు మీరు ఏవైతే చేస్తారో అవి సత్ఫలితాలు ఇస్తాయి. కన్యారాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వ్యాపార పరంగా విజయాన్ని పొందేటువంటి సంవత్సరం. వ్యాపారంలో ధన లాభం చూస్తారు. అయినప్పటికీ ఖర్చుల ప్రభావం ఏవైతే ఉన్నాయో వచ్చిన ధనాన్ని వచ్చిన విధంగా ఆ ఖర్చులని ఇది చేసేటువంటి స్థితి కొంత గోచరిస్తుంది. కన్యారాశి స్త్రీలు కుటుంబ విషయాల్లో కొంత జాగ్రత్తలు వహించాలని సూచిస్తూ కన్యారాశి రైతాంగం, సినీ రంగం వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. కన్యారాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి సంవత్సరం. రాజకీయ పరంగా అనేక అనుకూలమైనటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. కన్యారాశి స్త్రీలకి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చేసేటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. కన్యారాశి విద్యార్థులకి విదేశీ యోగం, విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కన్యారాశి విద్యార్థులకి ఈ సంవత్సరం సత్ఫలితాలను ఇచ్చేటువంటి సంవత్సరం. శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యారాశి వారికి మార్పు తెచ్చి అభివృద్ధిని కలిగించేటువంటి సంవత్సరం మరొక్కసారి సూచిస్తున్నాను. కన్యారాశి వారు వ్యాపార పరంగా, అభివృద్ధి పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు ముందుకు వెళ్ళి విజయాలను కలిగిస్తాయి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ప్రథమార్థం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు, ద్వితీయార్థం అనుకూల ఫలితాలు ఉన్నాయి. కన్యారాశి వారి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, ఆదిత్య హృదయ పారాయణం వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. కన్యా రాశి వారు ధరించవలసినటువంటి నవరత్నం పచ్చ. కన్యా రాశి వారు పూజించవలసినటువంటి దైవం శ్రీ మహావిష్ణువు. విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేసుకుని మహావిష్ణువు యొక్క ఆలయాన్ని దర్శించుకుని మహావిష్ణువుని కనుక పూజించినట్లయితే కన్యా రాశి వారికి మరింత శుభ ఫలితాలు కలుగుతాయని సూచిస్తూ మరొక్కసారి కన్యా రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ